నంద్యాలపట్టణంలో కర్ణాటకకు చెందిన యువకులు తిరుగుతూ ఉండడంతో పోలీస్ సిబ్బంది వారి వేలిముద్రలు బయోమెట్రిక్ ద్వారా వేయడం జరిగింది. వీరిపై ఏమైనా కేసులు ఉన్నాయా అనే కోణంలో విచారించారు. ఎందుకు నంద్యాల పట్టణంలో తిరుగుతున్నారని ఆరా తీశారు. కర్ణాటక నుంచి 6 మంది యువకులు వాహనాలకు క్లీనింగ్ చేసే స్క్వేర్ బాటిళ్లను బ్యాగులు పెట్టుకుని అమ్ముతూ తిరుగుతూ ఉండడంతో పోలీసు అధికారులకు సమాచారం రావడంతో కర్ణాటకకు చెందిన వారిని విచారించడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బయోమెట్రిక్ ద్వారా వారి వేలి ముద్రలను పరిశీలించడం జరిగింది. వారి వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సమాచారం రావడంతో కర్ణాటక నుంచి వచ్చిన వారిని విచారించడం జరిగిందని, వీరి ఆధారాలు వివరాలు సేకరించడం జరిగిందని తెలిపారు.
Fingerprint device.
ఏంటమ్మా? 10 రూపాయలు కదమ్మా, ఎందుకు నా చేతిలో?
ఏ బాబు, ఇదిగో ఉంది ఆధార్ కార్డు.
ఎవరు నాది?
కర్ణాటక.
ఎక్కడ పోతున్నారు?
స్ప్రేలు తీసుకుని అమ్మనికి వచ్చినారంటే సస్పెక్ట్ కనిపిస్తే చెక్ చేస్తాం. మా సిఐ సార్ చెప్పినారు, చెక్ చేస్తాం.
సిఐ సార్ ఆదేశం మేరకు.
సిసిఎస్ సిఐ సార్ ఆదేశాల మేరకు చెక్ చేస్తా ఉన్నాము. మూవింగ్ చేసుకుంటుంటే సిఐ సార్ ఫలానా చోట ఉన్నారు, సస్పెక్ట్ పర్సన్స్ ఏదో స్ప్రేలు తెచ్చి అమ్ముతున్నారు చూడు అని చెప్పి, వాళ్ళు కర్ణాటక వాళ్ళు అని చెప్పి చెప్పినారు. వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకున్నాము, వాళ్ళ ఫొటోస్ తీసుకున్నారు, ఫింగర్ ప్రింట్ అయితే చెక్ చేస్తున్నాం.